Vedant's Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four. నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. Intermittent Fasting గురించి ఎన్ని వీడియోస్ చేసినా, ఎంత కంటెంట్ ఇచ్చినా ఇంకా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలని అడుగుతూనే ఉంటారు. అసలు Intermittent Fasting అంటే ఏంటి? Intermittent Fasting చేయడం వల్ల మనకి ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు వస్తాయి? అసలు ఒక ప్రాపర్ ఈ టైం నుంచి ఈ టైం, కొంతమంది ఎయిట్ అవర్స్ అంటారు, కొంతమంది టెన్ అవర్స్ అంటారు, కొంతమంది సిక్స్టీన్ అవర్స్ ఫాస్ట్ చేయొచ్చు అంటారు, కొంతమంది ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా తినకపోయినా ఏం కాదంటారు. అసలు ఒక ప్రాసెస్ ఏంటి, ఒరిజినల్ Intermittent Fasting అంటే ఏంటి, ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జనరల్ ఫిజిషియన్ doctor రామకృష్ణ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
What is intermittent fasting? అసలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి?
సో Intermittent Fasting అనేది రోజులో సుమారుగా పద్నాలుగు నుంచి పదహారు గంటల పాటు మన శరీరాన్ని Fasting స్టేట్లో ఉంచడం, మిగతా టైంలో మిగతా విండో పీరియడ్లో తీసుకోవడం, ఫుడ్ తీసుకోవడం.
ఓకే.
సో Intermittent Fasting అనేది ఎవరికి ఉపయోగం అంటే ఎవరైతే మోతాదుకు మించి శరీరంలో కొవ్వు పేరుకుపోయిందో, అంటే మెటబాలిక్ డిజార్డర్స్ అంటాం, ఈ షుగర్లు, బీపీలు, కొన్ని రకాల వాతములు ఇలాంటివన్నీ వచ్చిన వాళ్ళకి, పేగుల చుట్టూ కొవ్వు పేరుకుపోయిన వాళ్ళకి ఇది ఉపయోగం.
ఓకే. ఓకే.
ఎవరైతే యాక్టివ్గా వెయిట్ లాస్ అవుతూ ఉన్నారో, ఎముకల మీద చర్మం తప్ప ఏమాత్రం కండ లేకుండా ఉన్నారో అటువంటి వాళ్ళకి Intermittent Fasting హానికరం.
Okay.
So intermittent fasting purpose ఏంటి అంటే మన శరీరంలో జరిగే ఈ ప్రక్రియ, కొవ్వు పేరుకుపోవడం కానీ, ఈ రక్తనాళాల్లో పొరలు కట్టడం కానీ, బీపీ పెరగడానికి, ఇవన్నిటికీ కారణం ఏంటి అంటే ఈ శరీరంలో ఈ ఇన్సులిన్ లెవెల్ ఒక స్థాయికి మించి ఉత్పత్తి జరిగినప్పుడు మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎవరికైతే డెవలప్ అవుతుందో వాళ్ళకి ఏమవుతుందంటే ఇవన్నీ చాలా ఎక్కువగా వచ్చేస్తాయి. So ఈ Fasting స్టేట్లో ఉంచినప్పుడు ఏంటంటే ఇన్సులిన్ లెవెల్స్ బాగా తక్కువగా ఉంటాయి.
okay.
తక్కువగా ఉన్నప్పుడు ఇన్సులిన్కి వ్యతిరేకంగా పనిచేసే హార్మోన్స్ ఎక్కువగా పనిచేస్తాయి. అప్పుడు మన ఫ్యాట్ మెల్ట్ అవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ మనం కేవలం డైట్తో మాత్రమే, Intermittent Fasting చేసి మాత్రమే బరువు తగ్గించుకోవడం వల్ల లాభాలు ఎక్కువ ఉన్నాయంటే కొంతవరకు ఉన్నాయి, ఎక్కువ లేవు. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి డైట్ చేసి పది కిలోలు బరువు తగ్గిన దాన్ని, డైట్ ఎక్సర్సైజ్ చేసి ఒక రెండు మూడు కిలోలు తగ్గిన దాన్ని పోల్చుకుంటే డైట్ ఎక్సర్సైజ్ చేసి బరువు రెండు మూడు కిలోలు తగ్గింది ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే మనం డైట్ చేసి పది కిలోలు బరువు తగ్గితే ఐదు కిలోలు కొవ్వు, ఐదు కిలోలు కండ పోతుంది.
రెండు ఈక్వల్గా పోతాయి.
హ్మ్.
సో తద్వారా టోటల్ బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ ఎట్లా ఉంటుంది? సేమ్.
హ్మ్.
బరువు తగ్గక ముందు ఎంత ఉందో బరువు తగ్గిన తర్వాత అంతే ఉంది.
హ్మ్.
కానీ వెయిట్ చూసుకుని మురిసిపోతూ ఉంటాం మనం.
హ్మ్.
సో వెయిట్ లాస్ అంటే అర్థం only fat loss, muscle loss ఉండకూడదు.
Okay. హ్మ్.
So exercise is a never a replacement, అంటే వేరేది ఏది రీప్లేస్ చేయలేదు.
హ్మ్.
ఎక్సర్సైజ్ చేసుకుంటూ డైట్ చేయాలి.
ఓకే.
సో Intermittent Fasting చేయాలి ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్కి, కొన్ని రకాల క్యాన్సర్ పేషెంట్స్కి, చాలామందికి గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ చెప్పాను కదా, ఈ ఫ్యాట్ డిపాజిషన్, వెయిట్ గెయిన్ ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయి.
హ్మ్.
సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఎస్పెషల్లీ సిక్స్టీన్ అవర్స్ Fasting, అంటే పదహారు గంటల పాటు కడుపు ఖాళీగా ఉంచుకుని మిగతా ఎనిమిది గంటల విండోలోనే మనం తినడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా చేసుకుంటే మనకి ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ twelve hours fourteen hours fasting ఎక్కువ బెనిఫిట్స్ ఉండవు.
హ్మ్.
ఎందుకంటే మన బాడీలో పన్నెండు గంటల Fasting తర్వాత, అంటే పద్నాలుగు గంటల Fasting వచ్చే సమయానికి బాడీలో ఈ ఫ్యాట్ కరిగించే ప్రక్రియ ఏదైతే అది మొదలవుతుంది.
హ్మ్. హ్మ్.
పన్నెండు గంటల వరకు అసలు మొదలవుతుంది.
హ్మ్.
సో అది చాలా కష్టతరమైన సమయం. ఆ పద్నాలుగు గంటలు ఉపవాసం ఉన్న తర్వాత ఏమవుతుందంటే మన బ్రెయిన్ మనల్ని రకరకాలుగా మభ్యపెడుతుంది.
హ్మ్. ఓకే.
సో తలపోటు వస్తుంది, కళ్ళు తిరుగుతాయి, లేకపోతే నీరసం వస్తుంది, రకరకాలుగా మభ్యపెట్టి ఎట్లాగైనా మనం తినేటట్టు చేస్తుంది.
ఫుడ్ తినేలా చేస్తుంది. హ్మ్.
మనం మన బ్రెయిన్ మాట వినకూడదు.
హ్మ్.
ఎవరికైతే పొట్టలో కొవ్వు ఉంటుందో వాళ్ళని ఒక గదిలో పెట్టి బంధించి వాటర్ మాత్రమే ఇచ్చి ఒక ఐదు రోజుల తర్వాత గది తలుపు తెరిచినా ఏమీ కాదు.
హ్మ్. హ్మ్.
మన బాడీలో అంత రిజర్వ్స్ ఉంటాయి.
ఓకే.
సో అంత త్వరగా చనిపోవడం ఎక్సెప్ట్ ఎవరు, షుగర్ పేషెంట్స్, షుగర్ ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే ట్యాబ్లెట్ మూలాన ఆల్రెడీ బ్లడ్లో షుగర్ పడిపోతుంది.
హ్మ్.
అటువంటి వాళ్ళకి మనం ఇలా Fasting ఉంటే షుగర్ లో అయిపోయి ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో నేను మాట్లాడేది ఎవరి గురించి, ట్యాబ్లెట్లు ఏవి ఏ ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఉన్న వాళ్ళ గురించి.
హ్మ్.
మనం ఒక రోజు కాదు రెండు రోజులు కంటిన్యూస్గా ఫుడ్ తినకపోయినా ప్రాణం మీదకి వచ్చేది ఏమీ ఉండదు.
హ్మ్.
సో కాకపోతే పద్నాలుగు గంటలు అయ్యేటప్పటికి మన బ్రెయిన్ మనల్ని మభ్యపెట్టి ఇంకా తినలేకపోతే ఉండలేమేమో తినకపోతే అనే పరిస్థితి తీసుకొస్తుంది.
హ్మ్. ఓకే.
మనం మన బ్రెయిన్ మాట వినకుండా ముందుకెళ్తే ఇంకో త్రీ ఫోర్ అవర్స్ తర్వాత తర్వాత తినాలనే విషయాన్ని కూడా మర్చిపోతాం, అలవాటు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో Intermittent Fasting అసలు మూడు పూటలు తినడం అనేది చాలా బ్యాడ్ హ్యాబిట్.
హ్మ్. ఓకే.
ఎవరైనా తినాల్సింది రెండు సార్లు.
హ్మ్.
వన్ మీల్ ఏ డే అంటే బాగా లావుగా ఉన్న వాళ్ళైతే వన్ మీల్ ఏ డే ఒక వన్ ఆర్ టూ అవర్స్ బ్రాకెట్లో తినేసి మిగతా టైం ఖాళీగా ఉంచితే అది ఇంకా మంచిది.
హ్మ్. ఓకే. మరి ఖాళీ పీరియడ్‌లో వాటర్ గానీ, మిల్క్ గానీ, జ్యూసెస్ గానీ, టీ గానీ ఇవ ఇవి ఏమైనా తీసుకోవచ్చా?
సో Fasting స్టేట్లో ఉన్నప్పుడు బాడీలో ఇన్సులిన్ ఉత్పత్తి పెంచే ఆహారం ఏది తీసుకోకూడదు.
ఓకే.
Fasting అనే పదానికి అర్థం ఉంటుంది.
హ్మ్.
సో మనం green tea, black coffee, vegetables, కొన్ని రకాల వెజిటబుల్ జ్యూస్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత బోన్ సూప్ ఉంటుంది, బోన్ బ్రాత్ అంటారు, అది కూడా Fasting స్టేట్లో తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అందులో గ్లూకోజ్ ఏమీ ఉండదు.
ఓకే. హ్మ్.
సో ఇన్సులిన్ స్టిమ్యులేషన్ జరగదు. So the purpose of fasting solve అవుతుంది.
సో, జ ఇప్పుడు రీసెంట్గా మీరు చెప్పినట్టుగా వన్ టైం మీల్ అని తింటూ ఉన్నారు. ఈ వన్ టైం మీల్ అనేది అందరూ చేయొచ్చా? మళ్ళీ షుగర్ పేషెంట్స్ వీళ్ళకి ఎగ్జెప్షన్ ఉందా?
అది ఇప్పుడు మనం ప్రతి మనిషి ఇన్ బాడీ స్కోర్ అనేది చూసుకోవాలండి. బాడీలో ఎంత శాతం కొవ్వు ఉంది, ఎంత శాతం కండ ఉంది చెక్ చేసుకోవాలి.
ఓకే.
నేను బరువును బట్టి డైట్ చెప్పమంటలా. So for example rugby player ఉన్నాడు, నూట నలభై కేజీల బరువు ఉంటాడు. తన ఊబకాయ ఊబకాయ ఉందా అంటే కాదు, ఒళ్ళంతా కండే ఉంటుంది, ఒక ఒక్క ఒక మడత ఉండదు శరీరం మీద వాళ్ళకి. కానీ నూట ముప్పై నుంచి నూట నలభై కేజీల బరువు ఉంటారు. సో బరువు, అధిక బరువు అనే సబ్జెక్ట్ తప్పు. అధిక కొవ్వు, శరీరంలో కొవ్వు ఎక్కువ ఉండడం జబ్బు.
ఓకే.
సో ఆ ఇన్ బాడీ స్కోర్లో బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ని బట్టి మనం డిజైన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైతే బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ ఫార్టీ దాటుతుందో దాన్ని మనం మన భాషలో చెప్పాలంటే బిఎంఐ ఫార్టీ అంటాం.
ఓకే.
సో బిఎంఐ అనేది హైట్ వెయిట్ బట్టి చెక్ చేస్తారు. నా దృష్టిలో బిఎంఐ అనేది తప్పు, ఆ ఫార్ములానే తప్పు. సో బాడీ మాస్ ఇండెక్స్ చూసుకుని దాన్ని బట్టి డైట్ డిజైన్ చేయడం తప్పు. ఇన్ బాడీ స్కోర్ చూసుకుని బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ ఎంత ఉందో చెక్ చేసుకుని ఫార్టీ పర్సెంట్ పైన ఉన్న వాళ్ళు వన్ మీల్ డేకి వచ్చి దాన్ని కిందకి తీసుకొచ్చిన తర్వాత Intermittent Fasting వస్తే బెటర్.
ఓకే.
ఎందుకంటే చాలా యాక్సలరేటెడ్ ఫస్ట్ ఫాస్ట్గా లూజ్ అవుతుంది. కానీ ఎప్పుడు కూడా ఈ డైట్తో పాటు ఎక్సర్సైజ్ మస్ట్. ఎందుకంటే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మజిల్ని స్టిమ్యులేట్ చేస్తే మజిల్ లాస్ కాకుండా ఓన్లీ ఫ్యాట్ లాస్ వస్తుంది. అట్లా కాకుండా ఓన్లీ Fasting మాత్రమే చేస్తే మజిల్ కూడా పోతుంది. మజిల్ పోతే రెండు కిలోలు బరువు తగ్గితే ఒక కిలో మజిల్ ఒక కిలో ఫ్యాట్ పోతే ఆ వెయిట్ లాస్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు మనకి.
ఓకే.
ఓన్లీ ఫ్యాట్ మాత్రమే పోవాలి మనకి.
ఓకే.
ఇన్ ఈ Fasting స్టేట్లో తక్కువ వన్ మీల్ ఏ డే ఇదంతా మనిషి కొవ్వుని తగ్గించుకుందాం అనుకున్నప్పుడు. కానీ ఎవరైతే కండని పెంచుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం వర్తించదు.
వర్తించదు.
వాళ్ళు తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు తినాలి.
ఓకే.
సో పెరగాలనుకుంటే తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు తినాలి, తగ్గాలనుకుంటే తక్కు తక్కువ సార్లు తినాలి.
తక్కువ తినాలి. వన్ వన్ మీల్ ఇలాంటివి తీసుకుంటే మంచిది. సో ఏది చేసినా అండి ఒక ప్రాపర్ డైటీషియన్ అయితే ఫాలో అయితే మంచిది. మన సొంత వైద్యాలు కాకుండా త్రూ వాళ్ళ ద్వారా వెళ్తే ఇంకొంచెం మంచి health benifits, వెయిట్ లాస్ కానీ వెయిట్ గెయిన్ కానీ జరుగుతూ ఉంటాయి. Thank you అండి.